అమలాపురంలో యూటీఎఫ్ స్వర్ణోత్సవాల సందర్భంగా బాలయోగి స్టేడియం అమలాపురం నందు ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కోనసీమ యూటీఎఫ్ టీచర్స్ ఒలింపిక్స్కు ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఐవి ప్రారంభించారు. ఈ కార్యక్రమంకు అమలాపురం డివిజన్ డివైవీఓజీ సూర్యప్రకాశం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పురుషులకు volleyball, cricket, badminton, carroms, chess, మహిళలకు throwball, badminton, chess, tennikoit, carroms, tug of war మరియు స్పోర్ట్స్ విభాగంలో running, speed walking, shot put నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు పి వెంకటేశ్వరరావు, అసోసియేట్ అధ్యక్షులు సురేంద్ర, జిల్లా కార్యదర్శులు కేశవరావు, అమలాపురం మండలం Pepakayala Chandrarao, KVS Goud, Allavaram general secretary K conversation, Katrekoni general secretary Abdul Sattar, K Narayana ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఓకే. ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ 50 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ కోనసీమ ఒలింపిక్స్లో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ యూటీఎఫ్ పూర్వ అధ్యక్షునిగా, పీడిఎఫ్ ఎమ్మెల్సీగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ 50 వసంతాల కార్యక్రమం ఈరోజు జరుగుతుంటుంటే ఇంతకు ముందు కూడా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో టీచర్స్ ఒలింపిక్స్ పేరుతోటి మనం ఈ ఆటల పోటీలు నిర్వహించాం. ఇప్పుడు ప్రత్యేక సందర్భంగా ఈ యొక్క ఆటల పోటీలు 50 వసంతాల సంబరాల సందర్భంగా నిర్వహించుకుంటున్నాం. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ కోనసీమ ఒలింపిక్స్లో పాల్గొంటున్న మీ అందరికీ కూడా మరోసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనలో చాలామంది ఆట ఆడదామనుకున్నా, పాట పాడదామనుకున్నా వేదికలు లేక, నిర్వహించే వాళ్ళు లేక, రోజువారీ పనిలో కూరుకుపోయి కొంత ప్రత్యేకమైనటువంటి ఆసక్తులు ఉన్న వాళ్ళు మినహా మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ ఆటలకి, పాటలకి, సాంస్కృతిక కార్యక్రమాలకి దూరంగా ఉన్నాం.
అయితే ఈరోజు ఈ వేదిక మనందరినీ ఒక చోటకి చేర్చింది. ఇలాంటి అవకాశం మీకు ఇస్తున్నది. దీన్ని ఉపయోగించుకుంటున్నందుకు గెలుపు ఓటములు ఏమైనప్పటికీ కూడా పార్టిసిపేట్ చేయటం అనేటువంటిదే ఇలాంటి సందర్భంలో చాలా ముఖ్యమైనది. ఆ రకంగా ఈ ఒలింపిక్స్ పిలుపునందుకుని వచ్చిన మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆట ఆడుకుందామా, పాట పాడుకుందామా, ఆట ఆడుకుందామా, పాట పాడుకుందామా, అందరూ కూర్చొని మాట్లాడుకుందామా. ఆట ఆడుకుందామా, పాట పాడుకుందామా, అందరూ కూర్చొని మాట్లాడుకుందామా. నోరుండి పాడలేమా, కాళ్ళుండి ఆడలేమా, నోరుండి పాడలేమా, కాళ్ళుండి ఆడలేమా, బ్రతుకంత బొమ్మలుగా బోసిపోయి బ్రతుకుదమా. ఆటాడుకుందామా, పాట పాడుకుందామా, అందరూ కూర్చొని మాట్లాడుకుందామా. ఓకే, మీరు ఆట ఆడండి, చూసేవాళ్ళు చూస్తుంటారు. ఓకే.